హాయ్, నమస్తే అండి. నేను మీ సుధాని. Welcome back to Sudha Telugu Ammayi. ఈరోజు వీడియోలో కేజీ చికెన్తో పికిల్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఈ టేస్ట్ని మీరు బయట ఎక్కడ చికెన్ పచ్చడి కొన్నా రాదండి. అంత పర్ఫెక్ట్గా పక్కా కొలతలతో చికెన్ నిలవ పచ్చడి అండి ఇది. ఇలా తయారు చేసుకున్న ఈ చికెన్ పికిల్ని మీరు ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, బయటైనా స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయితే నాలుగు నెలల వరకు నిల్వ ఉంటుందండి. అదే బయట స్టోర్ చేసుకుంటే రెండు లేదా మూడు నెలల వరకు నిల్వ ఉంటుందండి. అయినా నా ఒపీనియన్ ఏంటంటే నాన్ వెజ్ పచ్చళ్ళు అన్నన్ని రోజులు నిల్వ పెట్టుకునే బదులు ఒక అర కేజీ కేజీ చేసుకొని అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకుంటే ఫ్రెష్గా తిన్నట్టు ఉంటుందండి, రుచిగా కూడా ఉంటుంది. అయినా మన పిచ్చి కానీ మన ఇంట్లో నాలుగు నెలల పచ్చడి ఎక్కడ ఉంటుందండి చెప్పండి? ఫటాఫట్ అని నెల లోపల లాగించేసేము. ఇప్పుడు నేను చూపించబోయే విధంగా పక్కా కొలతలతో ఈ చికెన్ నిల్వ పచ్చడిని తయారు చేస్తే
మీరు పక్కాగా చికెన్ పికిల్ షాపును పెట్టేసుకోవచ్చు.
అంత బాగుంటుందండి. సో ఇక ఆలస్యం చేయకుండా నోరూరించే ఎమ్మి ఎమ్మి చికెన్ నిల్వ పచ్చడిని ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. మరి ముందుగా ఈ చికెన్ పికిల్ కోసం నేను ఇక్కడ కేజీ దాకా బోన్లెస్ చికెన్ ముక్కలను తీసుకుంటున్నాను. మీరు బోన్స్తో అయినా కేజీ చికెన్ తీసుకోవచ్చండి, అది మీ ఇష్టం. కాకపోతే పిల్లలకి తినేటప్పుడు బోన్స్ తగిలితే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ వన్ కేజీ బోన్లెస్ చికెనే తీసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ని వేసి టూ టైమ్స్ వాష్ చేసుకున్న ఈ చికెన్ని ఇలా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్ద ముక్కలుగా కానీ మరీ చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకుంటే పికిల్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలన్నిటినీ కొంచెం మందంగా ఉన్న బాండీలోనికి వేసుకోవాలండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఇక్కడ ఇవన్నీ బాగా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ఈ బాండీని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఆ స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని మూత తీసి మధ్య మధ్యలోగా కలుపుతూ మళ్ళీ మూత పెట్టుకుంటూ ఈ చికెన్ మొత్తాన్ని ఇలా ఉడికించుకోవాలి. ఇందులోకి మీరు అసలు వాటర్ అనేది వేయకూడదండి. ఈ చికెన్లో ఉన్న ముక్కల్లో ఉన్న వాటర్ అంతా ఊరి ఆ వాటర్తోనే ఈ ముక్కలన్నీ ఉడికిపోతాయి. మనం చికెన్ పచ్చడి కోసం కావాల్సిన మసాలాని రెడీ చేసుకుందామండి. స్టవ్ పైన బాండీ పెట్టుకొని రెండించులు దాల్చిన చెక్కని, మూడు యాలకులు, ఏడు లవంగ మొగ్గలు వేసి ఇవి కొంచెంసేపు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను వేసి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మంటను మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ధనియాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకొని ఇవన్నీ మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఎటువంటి పసం మాడకూడదు, కలర్ కూడా మారనవసరం లేదు. ఇందులో ఉండే తేమ అంతా పోయి మంచి ఫ్లేవర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్టవ్ని ఆఫ్ చేసేసుకొని ఈ మసాలా దినుసులన్నీ బాగా చల్లారనివ్వాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి.
కేజీ చికెన్ పచ్చడికి సరిపోయే మసాలా పౌడర్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ మసాలా పౌడర్ అంతా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఉడుకుతున్న చికెన్ చూద్దాం. ఇక్కడ చూడండి, చి చికెన్లో ఉన్న వాటర్ అంతా ఊరి చికెన్ అంతా బాగా ఉడికిపోయి అంతా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోండి. ఇక్కడ చికెన్ ఏది అడుగంటకుండా అడుగంటలేదు, ఎందుకంటే మనం ముక్కల్లో కలిపేటప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసాం కదా, అందుకని బాండీకి ఏమీ అంటుకోలేదు. ఇప్పుడు ఇలా వాటర్ అంతా ఎగిరిపోయి ముక్కలన్నీ బాగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు స్టవ్ పైన బాండీ పెట్టుకొని అందులోకి ఒక కప్పు దాకా అంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను పప్పుల నూనె వాడుతున్నాను. పప్పుల నూనె అంటే నువ్వుల నూనె అండి. ఎందుకు నువ్వుల నూనె వాడుతున్నానంటే పికిల్ టేస్ట్ చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటుంది. అదే మీ దగ్గర అవైలబుల్గా నువ్వుల నూనె లేదనుకోండి, వేరుశనగ నూనె కూడా వేసుకోవచ్చు. కాకపోతే సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రం వాడకండి. ఆయిల్ హీట్ అయ్యిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. గోరువెచ్చగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఉడికించుకొని పక్కన పెట్టుకున్న ఈ చికెన్ ముక్కలన్నీ ఆయిల్లో వేసేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఈ చికెన్ ముక్కల్ని ఫ్రై చేస్తే ఇవి లైట్గా గోల్డెన్ షేడ్ వస్తే సరిపోతుంది. కొంచెం క్రిస్పీగా కూడా వస్తాయి. అలా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై కూడా చేసుకోకూడదు. డ్రై లాగా గట్టిగా ఉండేటట్లుగా ఫ్రై చేయకూడదండి. ఎందుకంటే పికిల్ తయారైనాక మనం చికెన్ పీస్ని కొరికేటప్పుడు చాలా గట్టిగా ఉంటుంది. అలాగని మరీ ముక్కల్ని సరిగ్గా ఫ్రై చేయకపోతే కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేయకపోతే ముక్కలు మెత్తగా ఉండి పికిల్ ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. అదీ కాకుండా మనం ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేస్తాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ముక్కలు ఇంకొంచెం సేపు ఫ్రై అవుతాయి కాబట్టి ఇలా ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం ఫ్రెష్గా ఉండే మిక్సీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొలతగా అయితే అరవై గ్రాముల దాకా ఉంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో మీరు ఎటువంటి వాటర్ యూజ్ చేయలేదండి. అల్లాన్ని వెల్లుల్లి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలని చేసుకున్నానండి. అలా అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా గ్రైండ్ చేసుకుంటే చికెన్ పీకిల్ టేస్ట్ చాలా బాగుంటుంది. నిల్వ ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసారని అస్సలు వేసుకోవద్దు. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో వేసిన తర్వాత ఐదు ఆరు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే పచ్చి వాసన అంతా పోయి లైట్ గోల్డెన్ షేడ్ వస్తుందండి. అలా వచ్చేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిగ్గా ఫ్రై చేసుకోకపోతే పికిల్ అంతా పచ్చి వాసన వస్తుందండి. అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఖచ్చితంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇది పల్లి నూనె కాబట్టి మీకు ఇట్లా నురగలాగా కనిపిస్తుంది. ఇలా వేసుకుని ఇలా వేయించుకున్నాక ఇలా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బాండీని పక్కన దించేసుకోండి.
ఇలా బాండీని పక్కన పెట్టేసుకొని ఇలా వేడిగా ఉన్నప్పుడే ఇందులోకి అన్ని డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోవాలి. ఫస్ట్ ఇందులోకి మనం గ్రైండ్ చేసి రెడీగా పెట్టుకున్న చికెన్ పికిల్ మసాలా పౌడర్ని వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను కళ్ళుప్పు తీసుకొని ఎండలో పెట్టి పౌడర్ లాగా చేసుకొని రెడీగా పెట్టుకున్నానండి. ఒకవేళ ఎండలో పెట్టుకునే టైం లేకపోయినా, ఎండ లేకపోయినా జస్ట్ ఉప్పు పాలు రోస్ట్ చేసుకొని కొంచెం చెమ్మంతా పోయినాక రోస్ట్ చేసుకొని తర్వాత గ్రైండ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కళ్ళుప్పుని గ్రైండ్ చేసుకున్న ఉప్పుని పావు కప్పు వరకు తీసుకున్నాను. అదే కొలతల్లో అయితే అదే కొలతల్లో అయితే నలభై గ్రాముల వరకు ఉంటుందండి. నెక్స్ట్ ఇందులోకి అరకప్పు వరకు పచ్చికారం వేసుకోండి. కొలతల్లో అయితే యాభై గ్రాముల వరకు ఉంటుందండి. కొంచెం కారం ఎక్కువగా తినేవాళ్ళు అయితే అరవై గ్రాముల వరకు కూడా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసుకొని పౌడర్స్ అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేటట్లుగా బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఈ పికిల్కి పూర్తిగా బాగా చల్లారనివ్వాలి. ఇవన్నీ మనం బాగా వేడిగా ఉన్నప్పుడే వేసాం కదా, అంతా మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి పూర్తిగా చల్లారిందండి. ఈ పచ్చడి చల్లారిన తర్వాతే చూడండి కొంచెం తిక్కుగా అవుతుంది చూడండి. ఇప్పుడు ఇందులోకి ఐదు మీడియం సైజు నిమ్మకాయల్ని రసం తీసుకొని ఆ రసాన్ని వేసుకోవాలండి. అదే కొలతల్లో అయితే నలభై నుండి యాభై ఎంఎల్ వరకు ఉంటుందండి. సో మీరు ఇలా ఈ నిమ్మరసాన్ని వేసేసిన తర్వాత పచ్చళ్ళలోకి అంత బాగా కలిసేటట్లుగా కలిపేసుకో ఇలా కలిపేసుకున్న పచ్చడిని ఒక గాజు బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా వేసుకున్న పచ్చడిని కనీసం ఇరవై నాలుగు నుండి నలభై ఎనిమిది గంటల వరకు ఉంచేసుకోవాలి. రెండు రోజుల పాటు కలపకుండా మూత పెట్టేసుకొని ఈ పీకిల్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రెండు రోజుల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఆహా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా, చాలా చాలా బాగుందండి చికెన్ పికిల్ అయితే. సో చూడండి ఆయిల్ అనేది ఎంత చక్కగా పైకి తేలిందో చూశారు కదా. పర్ఫెక్ట్ చికెన్ పికిల్ రెడీ అయిపోయిందండి. ఇంకా వేడి వేడి అన్నంలోకి ఈ పికిల్ని వేసుకొని తినడమే లేట్ అనమాట. చాలా చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ పచ్చడికి బాగా నచ్చుతుందండి. ఈ చికెన్ పచ్చడి మీరు అన్నంలోకే కాదండి, టిఫిన్లో కూడా ఇడ్లీ, దోశల్లోకి, చపాతీల్లోకి, జొన్న రొట్టెల్లోకి కానీ చాలా చాలా బాగుంటుంది. మీరు ఈ చికెన్ పచ్చడిని ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసినాక మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉంది, ఎలా అనిపించింది, మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి ఫ్రెండ్స్. మీరు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదబ్బా. ప్లీజ్ ఇప్పటి వరకు చూసిన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరెన్నో టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం Sudha Telugu Ammayi channel subscribe చేసుకోండి. Bye bye.